కర్నూలు ఆలూరు నియోజకవర్గంలో గుంతకల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణను అరెస్టు చేసిన ఆలూరు పోలీసులు. పదహైదు రోజుల క్రిందట గుంతకల్ బ్రిడ్జి కింద జరిగిన కర్నూలు, అనంతపూర్ జిల్లాలో సంచలనం రేపిన కాంగ్రెస్ ఆలూరు ఇన్ఛార్జి ఎమ్మార్పీఎస్ రాయలసీమ నాయకుడు చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య కేసులో పదహైదవ ముద్దాయిగా మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ గుమ్మనూరు నారాయణను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టిన జిల్లా అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా. ప్రధాన ముద్దాయి గౌసియాకు రెండు లక్షలు ఆర్థిక సహాయం చేసినట్లు పోలీసు విచారణలో తేలిందన్న అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా.
ఆ, మీడియా మిత్రులకందరికీ నమస్కారం అమ్మా. మీకందరికీ తెలుసు, గత నెల ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదున మనకు గుంతకల్ నుంచి చిప్పగిరికి వచ్చేటువంటి మార్గంలో రైల్వే బ్రిడ్జి వద్ద మధ్యాహ్నం రెండు రెండు పదహైదు మధ్యలో ఆ, మృతుడు లక్ష్మీనారాయణను టిప్పర్తో గుద్ది ఆ, నరకడం నరికి చంపడం జరిగింది. దాంట్లో భాగంగా మనం రెండో తారీఖున ముగ్గురు ముద్దాయిలను గౌసియా, రాజేష్ అండ్ సౌభాగ్యులు అనే వాళ్ళని మనం అరెస్ట్ చేసి పంపడం జరిగింది. తర్వాత మనం మన ఫర్దర్ కాన్స్పిరసీ కోసం మనం ఇంకా ఏమైనా ఉందా అనేటువంటి కోణంలో మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్ ఆధారాలు కావచ్చు, చ- మనకు ఉన్నటువంటి సమాచారం కావచ్చు, వాటి ఆధారంగా మనం కోర్టులో ఫైల్ చేసి రిక్వెషన్ ఫైల్ చేసి వారిని పోలీస్ కస్టడీకి అడిగి కోరడం కో- అడిగి తీసుకోవడం జరిగింది. వారిని మనం పదో తారీఖు నుంచి ఈరోజు మన ఉదయం వరకు వారిని పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించడం జరిగింది. గౌసియాను, అలాగే రాజేష్ని, సౌభాగ్యలను. సో వారు అదనంగా ఇచ్చేటువంటి సమాచారము, మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్డ్ కాల్ లాగ్స్ కావచ్చు, వాట్సాప్ కాల్స్ కావచ్చు, వాటి ఆధారంగా మనం ఆ, నిర్ణయించుకున్న తర్వాత మనకు ప్రస్తుతానికి గుమ్మనూరు నారాయణ యొక్క, అంటే మీకు పచ్చార్లపల్లి నారాయణ అనే అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అని తెలిసిన తర్వాత మనకు ఈరోజు పొద్దున్నే మనం ఆ, అతన్ని గుమ్మనూరు నారాయణ గారిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఇతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలడంతో ఇతను ఏంటంటే, ఇతను మీకందరికీ తెలుసు, ఆ, మ- గుంటకల్లో ఉండి ఆ, రాజకీయంగా ఉంటూ ఈ రైల్వే కాంట్రాక్ట్స్ వీటి కూడా అటెండ్ అవుతూ ఉంటాడు. సో వాటిలో భాగంగా ఈ మృతుడు లక్ష్మీనారాయణ కూడా ఇతనితో ప్రతి కాంట్రాక్ట్ విషయాల్లో పోటీ పడడం, లేకపోతే కమిషన్ల కోసం ఇబ్బందులు, ఇట్లా వీటి గొడవలు ఉన్నాయి. అదే సమయంలో గౌసియా, రాజేష్ మరియు ఆ, పెద్దన్న అనేటువంటి వ్యక్తులకు గ- ఈ యొక్క మృతుడు లక్ష్మీనారాయణకు ఉన్నటువంటి వివాదాల కారణంగా సో వీళ్లకు వివాదాలు ఉన్నాయి, ఈ లక్ష్మణ ఈ నారాయణకు వివాదాలు ఉన్నాయి. సో ఈ కోణంలో దాదాపు ఒకటిన్నర రెండు నెలల క్రితం అంతా కలిసి ఈ రకంగా మనం ఆ, ఎక్కువ అయిపోయింది, అతని యొక్క బాధలు ఎక్కువ మనం చే- తొలగించుకోవాలనేటువంటి ఆలోచనకు వచ్చిన తర్వాత ఈ గౌసియా, రాజేష్ అండ్ పెద్దన్న అనే వాళ్ళు నారాయణ కలవడం జరిగింది. అడిగి ట్రిప్పర్ను వాళ్ళ ప్లాన్ ప్రకారం టిప్పర్ని తీ- తీసుకోవాలనుకున్నారు. దాంట్లో భాగంగా ఈయన కూడా రెండు లక్షల రూపాయలని వారికి ఆ, సహాయం చేయడం జరిగింది. తర్వాత గౌసియా గారు ఆ, వారి యొక్క నగల మీద ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం గౌసియా యొక్క దీనికి సంబంధించి. సో దా- ఆ వాళ్ళ పథకంలో భాగంగానే టిప్పర్ కొనడం, ఆ రోజు ఇరవై ఏడు నాలుగు తారీఖున వాళ్ళ యొక్క పథకాన్ని అమలు చేసి ఆ, వాళ్ళు ఆ, మృతుడు లక్ష్మీనారాయణని హత్య పొందించడం జరిగింది. ఈ హత్య జరిగిన వెంటనే రాజేష్ ఆ, మ- ఇదో నా- ఆ, గౌసియాకు సమాచారం అందించాడు, నారాయణకు సమాచారం అందించాడు. ఎవరు? రాజేష్ అనేటువంటి వ్యక్తి. ఇమ్మీడియట్గా సంఘటన జరిగిన వెంటనే ఆ, గౌసియాకు ప్లస్ నారాయణకు ఇమ్మీడియట్గా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ రకంగా ఈ రకంగా మనం పథకాన్ని అమలు చేసామని చెప్పేటువంటి దాంట్లో. సో దా దానికి అనుగుణంగా ఆమెను గౌసియాను ఇక్కడ సర్లేండి ఇక్కడ ఉండొద్దని చెప్పడంతో ఆమె ఆ, తిరిగి పోవాలనుకున్నప్పుడు గుత్తిలో కూడా నాకు ఫోన్ కావాలని అడిగితే ఈ నారాయణ గారు నేను ఫోన్ ఇవ్వలేను, మీకు యాభై వేల రూపాయలను అందజేస్తామని చెప్పి వేరే తెలిసిన వ్యక్తి ద్వారా యాభై వేల రూపాయలను అందజేయడం జరిగింది. తర్వాత రాజేష్ అండ్ పెద్దన్న అనే వ్యక్తులు పెద్దన్న అనే వ్యక్తులు మరుసటి దినం నారాయణ గారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మాకు ఒక లక్ష రూపాయలు కావాలని నేను అడగడంతో సరే అని చెప్పి నారాయణ గారు వేరే వ్యక్తి ద్వారా అత వాళ్ళకు ఒక లక్ష రూపాయలని, అంటే అవసరాలు కావచ్చు లేకపోతే వాళ్ళకు ఏమైనా ఉండొచ్చు బహుశా, సో దానికోసం ఒక లక్ష రూపాయలను కూడా తదుపరి అంటే ఇన్సిడెంట్ తర్వాత కూడా గౌసియా.